అందరికీ నమస్కారం. నేను రెహమాన్ ఖాన్, సుండుపల్లె మండల జేసీఎస్ కన్వీనర్. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసే ఉద్దేశం ఏమిటంటే, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ రామసామిరెడ్డి అన్నగారి మీద సుండుపల్లె మండలంలో సుండుపల్లె పోలీస్ స్టేషన్ యందు సుండుపల్లె జనసేన వీర మహిళ రెడ్డి రాణి గారు ఈరోజు ఒక కేసు పెట్టడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత నెలలో పుంగనూరులో జనంలోకి జనసేన అనే కార్యక్రమంలో మీరు మాట్లాడడం జరిగింది. మీరు మాట్లాడిన దాంట్లో ఒక పెద్దిరెడ్డి గారిని అయితేనే భారతదేశంలో కానీ మహిళలకు మీరు కించపరిచే విధంగా చాలా అవమానకరంగా మీరు మహిళా లోకానికి అవమానపరిచే విధంగా మీరు మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మీరు ఒక మహిళగా ఉండి గత ప్రభుత్వంలో మహిళలు బయటికి రావాలి అంటే మందు బాటలు కానీ బిర్యానీ కానీ ఇస్తేనే బయటికి వచ్చేవారు అని మహిళలను మీరు ఎంత ఘోరంగా మీరు కించపరిచారో అది కూడా మేము చూసి మీ మీద మాకు ఎటువంటి దురుద్దేశం, ఎటువంటి ఈర్ష్య మాకు ఏమీ లేదు. ఎందుకంటే సుండుపల్లెలో ఒక వీర మహిళగా మీరు మంచి పనులు చేసి ఇంకా ఈరోజు మండల్ లీడర్గా ఉన్నారు. మీరు రేపు పొద్దున నియోజకవర్గానికి అలాగే రాష్ట్ర నాయకులు అవ్వాలని మేమందరం కూడా మీకు మేమందరం సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే సుండుపల్లె మండలంలో ఏ రోజు కూడా ఎలక్షన్ వరకే రాజకీయాలు మాట్లాడతాం. ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఎంతో సంతోషమైన వాతావరణంలో సుండుపల్లె మండలం ఉంటుంది. దయచేసి ముందు మీరు ఏ విధంగా మాట్లాడారో అది గమనించండి. ఆ తర్వాత రామసామిరెడ్డి అన్నగారు మాట్లాడి ఉండొచ్చు. వ్యక్తిగత విమర్శలకు సుండుపల్లె మండలంలో ఎవరు కూడా మద్దతు ఇవ్వరు. మీకు ఏమన్నా వ్యక్తిగతంగా మీకు అనిపిస్తే మేము మిమ్మల్ని ఒక అక్కగా మీకు మేము మీ మనసు బాధపడి ఉంటే మేము మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాం. ఎందుకంటే లేనిపోని ఫస్ట్ మీరు మాట్లాడి తర్వాత వేరే వ్యక్తులు మాట్లాడి మళ్ళా మీరు దాన్ని పెంచుకుంటా పోతా అంటే ఇక్కడ అధికారంలో మీరున్నారు, కూటమి ప్రభుత్వం ఉండాది. దయచేసి సుండుపల్లె మండలాన్ని అభివృద్ధి పరచండి. ఎన్నో సమస్యలు ఉన్నాయి సుండుపల్లిలో. ఎందుకంటే సుండుపల్లె రాయవారం RAYACHOTY డబల్ రోడ్డు, ఆ డబల్ రోడ్డు ఎంతోమంది ప్రాణాలు వదిలారు. అటువంటి ఆ రోడ్డు పనిగా అయితేనేం, సుండుపల్లిలో 50 పడకల ఆసుపత్రి, 35 పడకల ఆసుపత్రి అది అయితేనేం ప్రజలకు ఏది ఉపయోగపడేది. ఎందుకంటే అధికారంలో మీరున్నారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు మీకు మంచి మంచి ఇది ఇస్తున్నారు. మీరు పోయి కొట్లాడి అభివృద్ధి పనులు సుండుపల్లె మండలానికి చేసి ఇంకా మీరు మీ పేరు కూడా చిరస్థాయిగా నిలుపుకోవాలని ఆశిస్తూ, ఎందుకంటే ఎవరు మంచి పనులు చేస్తే వాళ్ళని ఆదరిస్తారు జనాలు. మేము ఇప్పటి వరకు గడిచిన